ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో పఠేత్ తస్య తస్య వాణి జన్మపుణ్యాప్రవాహ. అరుణాం కరుణాతరంగితాక్షీం దుఃఖపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, ద్వాదశ లగ్నాల వారికి మరియు లగ్నం తెలియని వారి రాసుల వారికి అసలు ఏ గ్రహం ఈ సంవత్సరం మొత్తం బాగుంది, ముఖ్యంగా మేజర్ ప్లానెట్స్. ఎందుకంటే కొంచెం మనకి ఈ సంవత్సరం గురువు శని పర్టికులర్గా వృషభ కుంభరాశిలోనే ఉంటారు కాబట్టి ఏ అంశం మీద అది చాలా బాగుంది, మరియు ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మీరు వీడియోను ఆఖరి వరకు చూసినట్లయితే లగ్నము కానీ రాశి కానీ అసలు జాతకం తెలియని వాళ్ళకి పర్టికులర్ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంకి లలిత అమ్మవారి యొక్క నామాలు ఏ నామం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. మేషలగ్నము మేషరాశి. మేషం వారికి కనుక చూసుకున్నట్లయితే గురువు రెండో స్థానంలో సంచరిస్తున్నాడు ప్రజెంట్. అదేవిధంగా అక్కడ సంచరిస్తున్నటువంటి గురువు అష్టమ స్థానాన్ని వీక్షిస్తూ లాభస్థానంలో శని ఉన్నాడు. ఎప్పుడైనా లాభంలో శని ఉన్నప్పుడు ఎందుకు బాగుంటుంది అంటే ఎంజాయ్ హౌస్లో కూర్చున్నాడు ఆయన. అక్కడ కూర్చొని దశమ స్థానం అంటే కర్మస్థానం నుంచి ముందుకు వెళ్ళాడు కాబట్టి లాభస్థానంలో ఉన్నటువంటి శని కొంచెం అంటే శ్రమను తగ్గిస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మేషం వారికి శ్రమ తక్కువగా ఉంటుంది. కాకపోతే ధనం అనేటువంటిది లోకల్గా కాకుండా విదేశీ సంబంధంగాను, ఆన్లైన్ రిలేటెడ్ సంబంధంగా. ఆన్లైన్ అంటే చాలామంది ఆన్లైన్ బెట్టింగ్స్ అను, ఆన్లైన్ ప్యాకెట్లను ఇవి అనుకోకండి దయచేసి. ఆన్లైన్ అంటే మీరు ఏదైనా ఒక వస్తువుని ఆన్లైన్లో పెట్టి అమ్మడము, ఆన్లైన్లో ఏదైనా వస్తువు కొనుక్కొని మళ్ళీ ఇంకో మధ్యవర్తిత్వంగా ఉండడాలు, ఇట్లాంటివి బెట్టింగ్ యాప్స్, ఈ యాప్స్ గురించి నేను మాట్లాడట్లేదు. ఈ యొక్క విషయాల్లో ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే 12వ స్థానంలో రాహు ఉన్నందుకు ఈ సంవత్సరం మీరు ముందు ఈ కుజుడు మారే వరకు, ఎందుకంటే ఈ కుజుడు ఇంకో 40 రోజులు ఉంటాడు. ఈ రోజు నుంచి చూసుకుంటే దాదాపుగా 38 నుంచి 40 రోజులు దాదాపుగా ఉంటాడు.
దాని తర్వాత మీరు ఏదైతే విదేశాలకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తుంటారో ఆ యొక్క విషయాల్లో చాలా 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 బాగుంది. అయితే మీ యొక్క మేషలగ్నానికి ఆరవ స్థానము అంటారు. అంటే ప్రతి లగ్నానికి కూడా ఆరవ స్థానం అనేటువంటిది ప్రభావితం చూపిస్తుంది. అంటే ఆరవ స్థానం అంటే మనము పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మస్థానము అంటారు దాన్ని. ఈ కర్మస్థానంలో కేతు ఉన్నందుకు సర్వసాధారణంగా మేషం వరకు ఉంటే మాట చెప్తాను ఇప్పుడు, అయ్యా మీరు అప్పుగా ఎవరికి డబ్బులు ఇవ్వకండి, మీ కర్మంతా కూడా ఎవరికైనా మనీ ఇవ్వడం, మనీ ఇచ్చేటువంటి ప్రాసెస్లో మీరు మధ్యవర్తిత్వంగా ఉండడం, ఏదో ఫ్రెండ్కి కావాలి కదా అక్కడి నుంచి 2 రూపాయలు తెచ్చుకొని ఫ్రెండ్కి 2 పావులకు 2.5 3 రూపాయలు ఇవ్వడం, ఇటువంటి వాటి వల్ల మీరు ఇరుక్కుంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదో ఫ్రెండ్ బాగుంది కదా అని మనం వెళ్ళి మధ్యలో వెళ్ళి నేను హామీ అని చెప్పి ఇవ్వడం, ఇట్లాంటి వాటి వల్ల ఇరుక్కుంటారు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. Because of మేషం అంటేనే కుజుడు, ఎమోషన్, యాక్టివ్, అరే మనం ఏదో చేయాలి అనే ఒక పాజిటివ్ కోణం ఉంటుంది మేషంలో. ఆ దాంట్లో ఏమవుతుందంటే మనసు కారకుడు చంద్రుడు అయ్యాడు కదా, ఎమోషన్ ఉంటారు మీరు. దాంట్లో ఏమైపోతుంది, కర్మ ఎప్పుడైతే 6th lord బుధుడు అయ్యాడో, బుధుడు అప్పుడు కారకుడు, మనీ మేనేజ్మెంట్ కారకుడు. అందుకే బుధుడు ఎవరికైనా పాడయ్యాడు అనుకోండి, వాళ్ళకి మనీ మేనేజ్మెంట్ తెలియదు. సో ఎనీథింగ్ మేనేజ్మెంట్ is బుధుడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే బుద్ధితో దాన్ని, వాక్కుతో దాన్ని ఎలా మేనేజ్ చేయాలి. కాబట్టి మీరు ఏం చేస్తారు, అక్కడ కేతు ఉన్నాడు కాబట్టి అప్పులు ఎవరికైనా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ కంపల్సరీ అవుతాయి. మనం ఎంత అప్పుకుందాం అనుకున్నా అది తప్పదు, జీవితంలో ఇవ్వాల్సి వస్తుందండి, క్రెడిట్ ఇవ్వాల్సి వస్తుంది, తీసుకోవాల్సి వస్తుంది. నేను చేసే బిజినెస్ ఇది ఎట్లాగా అనుకున్నప్పుడు నేను చెప్పేది ఒకటే, గణపతిని తలుచుకోండి. ఎనీ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఒకసారి గణపతిని తలుచుకోండి, మీకు ఖచ్చితంగా ఆ యొక్క దాంట్లో ఇరుక్కోకుండా ఉంటారు. అయితే ఇక్కడ ఈ గురువు ఎప్పుడైతే అష్టమ స్థానాన్ని చూస్తూ డబుల్ ట్రాన్సిట్ అంటారు, ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఈ డబుల్ ట్రాన్సిట్ ఎప్పుడైతే అష్టమంలో పడుతుందో ఇది పర్టికులర్గా మీకు ఇచ్చేటువంటి ఫలితాల్లో ఇది ఏం చేస్తుంది అంటే, డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో ఒక పాజిటివ్ ఫలితం ఇస్తుంది. ఏదైనా ఒక రీసెర్చ్ పరంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఏదైనా చూడండి, ఒక్కోసారి చిన్న ప్లానింగ్ చేశానంటే భలే వర్కౌట్ అయిందండి అంటారు. అంటే ఏంటి, ఒక్కోసారి మనకి ఇన్సూరెన్సెస్ మూలంగా డబ్బులు వస్తాయి, లేకపోతే జీవిత భాగస్వామి మూలంగా ధనం వస్తుంది, పార్ట్నర్స్ మూలంగా డబ్బులు వస్తాయి. ఒక్కోసారి ఇటువంటి యోగము మీకు ఇప్పుడు ఉంది. సో మీరు ఏం చేస్తారు, నిత్యము మీ లైఫ్ లాంగ్ చేసుకోవాల్సినటువంటి దేవతారాధన సూర్యుడిని ఎక్కువగా ఆరాధించండి. మీరు ఎంత సూర్య భగవాను ఆరాధిస్తారో మీ కెరియర్ Are మీ బిజినెస్కి స్ట్రెంత్ పెరుగుతుంది, మీకు ఆయుష్ పెరుగుతుంది సూర్య ఆరాధన. కామన్గా అందరికీ కూడా సూర్య ఆరాధన ఆయుష్నే ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామందికి వాళ్ళ జన్మ నక్షత్రం కానీ, లగ్నం కానీ, రాశి కానీ ఏమీ తెలియదు. కాకపోతే ఒక ప్రాబ్లం మాత్రం వాళ్ళని వేధిస్తూ ఉంటుంది. ఇటువంటి వాటికి ఏమీ అసలు మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా అమ్మవారి నామాల్లో పర్టికులర్ నామం కనుక మీరు తీసుకొని కనుక రెగ్యులర్ చాటింగ్ చేయగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా ప్రాబ్లం అనేటువంటి క్లియర్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అది నేను మీకు వన్ బై వన్గా చెప్తాను. నేను చాలామందికి అమ్మవారి అనుగ్రహంతో నాకు ఒక్కతనే కాదు, చాలామందికి నేను సజెస్ట్ చేయడం జరిగింది. కొన్ని వేల లక్షల మందికి అది వర్కౌట్ అయినటువంటి విషయాలు ఇప్పుడు మీకు చెప్తాను. పాయింట్ నెంబర్ 1, మనం చూడండి, ఎవరైనా లైఫ్లో చిన్నప్పటి నుంచి కూడా అసలు ఏ కోణాన వాళ్ళు సంతోషంగా లేరు, ఎప్పుడు ఇన్సెక్యూరిటీగా ఉన్నారు, ఎదగలేకపోతున్నారు అంటే ఒకటే గుర్తుపెట్టుకుని వాళ్ళ జన్మజాతకంలో లగ్నం పాడైపోయింది పూర్తిగా. అందుకని ఎప్పుడు స్ట్రగుల్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు, ఎవరికి ఇబ్బంది పెట్టరు, కానీ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి అర్థం కాదరే, అన్యాయం చేసేవాడు హ్యాపీగా ఉన్నాడు, నేను ఎందుకు ఇలా ఉన్నాను అనిపిస్తుంది. దానికి కారణం తెలియకుండానే వాళ్ళు పాస్ట్ లైఫ్లో చేసిన కారణం. దానికి మరి ఏమిటి అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, రెండు చెప్తాను ఇక్కడ విషయాలు. ఒకటి, శ్రీమాత్రే నమః అమ్మవారి నామాలు, లేదా జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండండి. మీరే చూస్తారు. ఇది ఎంతసేపు చేయాలి, ఎన్నిసార్లు చేయాలంటే 40 minutes ఖచ్చితంగా చేయాలి కూర్చొని. ఎనీ మంత్రం ఇక్కడ నుంచి నేను చెప్పబోయే ప్రతి మంత్రము మినిమం 40 minutes చేయాలి. ఇంకా నాకు ఎక్కువ కష్టం ఉందంటే గంట సేపు చేయాలి. రోజులో మనం కొన్ని గంటల తరబడి ఏవేవో పనుల్లో మనం టైం వేస్ట్ అవ్వడము ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. ఇది మీకు పెద్ద విషయం కాదు. స్థిరంగా మీరు కూర్చొని చేయగలిగితే మీ లైఫ్ని మారుస్తుంది ఇది, రైట్? ఇక మరి కొంతమందికి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటుంది. అరే ఏ పని చేసినా సరిగ్గా డబ్బులు రావట్లేదండి, డబ్బులు మిగలట్లేదండి, అన్నీ నాకు డబ్బులు అంటే అసలు నా టాలెంట్కి సరిపోయే అనే డబ్బు నాకు రావట్లేదు అని చాలా మందిలో ఆ బాధ ఉంటుంది. దానికి ఏం చేయాలి? లలితా సహస్రనామాల్లో 2 నామాలు ఉన్నాయి, దీన్ని మీరు చేయగలిగితే, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఎందుకు జరుగుతుందంటే ధనస్థానము అంటారు జ్యోతిష్శాస్త్రంలో. ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఎలా వర్కౌట్ అవుతున్నాడు, ఈ యొక్క కాంబినేషన్ తెలియకపోవడం వల్ల చాలామంది నష్టపోతూ ఉంటారు. ఆ పర్టికులర్ జాతకం తెలుసు, ఏమంటే పలానా గ్రహం పలానా దగ్గర ఉంది కాబట్టి దాన్ని ఏ ప్లానెట్ మీకు బ్రేక్ చేస్తుందో దానికి సంబంధించి దానం ఇవ్వచ్చు, జాతకం తెలుసు. మరి తెలియనప్పుడు పరిస్థితి ఏమిటి అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. అదేవిధంగా ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్యం వివర్ధిని నమః చేసుకోండి.
మరి ఒక ప్రయత్నం చేస్తున్నానండి, ఒక డిజైర్ ఉంది, ఒక గోల్ కోసం నేను బ్రతుకుతున్నా అంటారు కొంతమంది. It's really great. ఎందుకంటే ఒక గోల్ కోసం బ్రతికేటువంటి మనిషి రియల్లీ, ఎందుకంటే దానిలో కోసం స్వార్థం కూడా ఉండదండి. నేను ఒక గోల్ సాధించడానికి నా జీవితాన్ని మొత్తం నేను త్యాగం చేస్తున్నాను. అలాంటి డిజైర్ మీకు నెరవేరాలంటే ఏం చేయాలి? మీరు నవగ్రహాల్లో, ఇది ఒక్కొక్క జాతకానికి డిఫరెంట్గా ఉంటుంది, బట్ యూనివర్సల్గా ఒకటి చెప్తాను మీకు. అదేమిటంటే నవగ్రహాల్లో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీరు బుధగ్రహము శుక్రగ్రహము గుర్తుపెట్టుకోండి. బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేసి 9 ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్న స్వామివారికి ఒక 3 ప్రదక్షిణాలు అమ్మవారికి కానీ స్వామివారికి కానీ చేస్తూ మీరు ఏం చేస్తారంటే, ఈ గోల్ ప్రాసెస్లో ఏమవుతుందంటే చాలామందికి అరే నా జీవితం ఏమైనా నేను కోల్పోతున్నానా, నన్ను నేను కోల్పోతున్నానా అని ఒక చిన్నగా ఈ ట్రావెల్లో వాళ్ళకి డౌట్ వస్తుంది. ఈ దిక్కుమాలిన గోల్ పెట్టుకున్నానేమో, నేను అనవసరంగా ఈ గోల్ వెనకాతల పడింది. ఎలాంటిదంటే సినిమా ఫీల్డ్లోకి వెళ్తారు కొంతమంది, లేకపోతే ఏదో రీసెర్చ్ చేస్తుంటారు కొంతమంది, రకరకాలు ఉంటాయి వాళ్ళకి. దానివల్ల పెద్దగా అప్పటికి ప్రస్తుతం వాళ్ళకి పెద్దగా మనీ ఏం రాదు, ఏముండదు, కానీ వెళ్తూ ఉంటారు ఆ లైఫ్లో. అలాంటప్పుడు మీ ఇన్సెక్యూరిటీని తీసేసేయడానికి, మీకు ధైర్యం ఇంకా రావడానికి ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ గోల్ మీద మీరు పట్టు సాధించగలుగుతారు, మీరు సక్సెస్ అవ్వగలుగుతారు, మీ ధైర్యం అనేటువంటి పెరుగుతుంది. ఇంకా ఎక్కువగా నేను మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాను అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ నమః చేసుకోండి. ఇక కొంతమందికి గృహం కట్టుకోవాలి. జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఎప్పుడు గృహం కట్టుకుంటారు, ఎలాంటి గృహం కట్టుకుంటారు, మల్టిపుల్ గృహాలు ఉంటాయా, లేదా గృహం మీ పేరు మీద కొనుక్కోవడం వల్ల ఇబ్బంది వస్తుందా, ఏ డైరెక్షన్లో కొనుక్కోవాలనేటువంటి కొన్ని ఉంటాయి లెక్కలు. కానీ జాతకంలో మీకు జాతకం లేదా అప్పుడు ఏం చేయాలి? ఓం వదనస్వరమాంగళ్య గృహతోరణ చిల్లికాయి నమః చేసుకోండి, లేదా మణిద్వీప వర్ణన చదువుకోండి, ఖచ్చితంగా మీకు అమ్మవారి గృహయోగాన్ని ఇస్తుంది. ఇక సంతానం లేదు, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరాయే నమః చేసుకోండి. పంచమ స్థానం పాడైతే సంతానం ఆలస్యం అవుతుంది కొంతమందికి. ఆ విషయం తెలియక అయ్యో లేదని బాధపడతారు. అలా కాదు, సంతానం అనేటువంటి గొప్ప యోగం ఎప్పుడుందో తెలుసుకోవాలి. ఇక కొంతమందికి 90% ఆఫ్ పీపుల్కి వాళ్ళ రేపు అప్పులు పాలైపోతున్నారు. Because of cost of living ఏమో పెరిగిపోయింది, జీతాలు మనకు వచ్చేటువంటి సంపద పెరగటం లేదు. మరి ఏం చేయాలి అప్పుడు అంటే సింపుల్గా నేను మీకు ఒక మంత్రం చెప్తాను. ఇది కొన్ని లక్షల మంది చేసి లబ్ధి పొందారు. That is ఓం అపర్ణాయై నమః. ఖచ్చితంగా మీకు అప్పుల నుంచి బయటపడేస్తుంది. లేదంటే నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని కొంతమంది అంటుంటారు. అటువంటి దానికి ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మష నాశినే నమః. లేదంటే నాకు శత్రువులు ఉన్నారంటారు కొంతమంది. ఏ మంచి పని అంటే నేను ఒక మంచి కోసం మాట్లాడితే శత్రువులు పెరుగుతున్నారు, దీనికి ఏం చేయాలి? సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనుకోండి. ఖచ్చితంగా మీ శత్రువు మిమ్మల్ని చూసేటువంటి కోణం మారిపోతుంది, మీరు శత్రువుని చూసే కోణం మారిపోతుంది. అందులో పాజిటివ్స్ మీరు చూస్తారు, మీలో పాజిటివ్స్ ఆ పర్సన్ చూస్తారు. అలాగే మరి కొంతమందికి వివాహం అవ్వదు. అలాంటి వారు సప్తమ స్థానం పాడవడము, 12వ స్థానం పాడైనప్పుడు ఏమవుతుందంటే సప్తమ స్థానం పాడైతే వివాహం అవ్వదు, అంటే లేట్ అవ్వడము, డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి వివాహం చేసుకుందామంటే. 12వ స్థానం పాడైతే మీకు వివాహ జీవితం పూర్తిగా పాడవడం, డివోర్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వివాహం అవ్వాలంటే ఏం చేసుకోవాలి అంటే లలితా సహస్రనామంలో ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అనే మంత్రాన్ని 40 minutes చేయండి. లేదంటే వివాహం అయింది బట్ లాట్ ఆఫ్ కాంట్రవర్సీస్ వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, విడిపోతామేమో అనిపిస్తుంది, మనసులోనేమో మాకు కలిసి ఉండాలి ఉంది అంటూ ఉంటారు. అలాంటి వారు ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకరి ముఖాన్ని ఒకరు చూడగానే గణపతి ప్రత్యక్షం అయ్యాడు. ఇది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని ఆటంకాలు తొలగడానికి కూడా చేస్తారు. లేదా మరొక విషయం ఏంటంటే ఇక్కడ శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః కూడా చేసుకోవచ్చు. అయితే నేను సెకండ్ చెప్పింది ఏదైతే ఉందో అది ఇంకా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఓం శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః చేయండి, మీరే చూస్తారు చేంజ్ అనేటువంటి. ఆకస్మికమైనటువంటి సంఘటనలు మీకు మీ లైఫ్లో పదే పదే జరుగుతున్నాయి, మాటి మాటికి నష్టాలు జరుగుతున్నాయి. ఓం అష్టమి చంద్ర విప్రరాజ అధికస్థన శోభితాయ నమః. కెరియర్లో గ్రోత్ రావాలి. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. లేదంటే నాకు బిజినెస్లో గ్రోత్ రావాలి. ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా వజంగికాయ నమః. లేదా నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాను, లేదా నేను చేసేటువంటి ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ నష్టపోతున్నాను, నేను ఎలాగ నష్టపోకుండా నా ఇన్వెస్ట్మెంట్స్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొంచెం రిలీఫ్ అవ్వాలి, రిలాక్స్ అవ్వాలనుకుంటున్నారు. దానికోసం సర్టన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వేస్ట్ అయిపోతున్నాయి అనుకోండి, నా పరిస్థితి అనిపిస్తుంది. అలాంటప్పుడు ఓం సింజానిమణి మంజీర మండిత శ్రీ పదాంబుజాయై నమః అని నామస్మరణ చేసుకోండి. విదేశాలకు నేను ఎంత ట్రై చేస్తున్నా అవ్వట్లేదంటే దాని అర్థం ఏమిటంటే మీ 12వ స్థానం యాక్టివ్గా లేదు. దానికి మీరు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేయండి, ఖచ్చితంగా మీకు 100కి 100% బాగుంటుంది. కొంతమంది పిల్లలు చదవరు, అలాంటప్పుడు మీరు వాళ్ళకి వారాహి భూ సంబంధించిన వివాదాలు ఉన్నప్పుడు వారాహి చేసుకోండి. లేదు పిల్లలు చదవడం కోసం మీరు మంత్రం చేసుకోవాలనుకుంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే, మీరు చేయొచ్చు, లేదు మీ పిల్లలకు నేర్పిస్తే ఇంకా అద్భుతంగా వాళ్ళు చదువు సాగుతుంది. అది ఏమిటి అంటే సింపుల్గా వారికి హయగ్రీవ స్తోత్రం నేర్పించండి. చాలా చిన్నగా ఉంటుంది. ఓం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగరే అంటే ఇది కొంచెం వాక్ సంబంధించిన పెరగడానికి ఇది. అయితే పర్టికులర్గా ఏంటంటే చిన్నపిల్లలకి పర్టికులర్గా వాళ్ళు చేసుకోలేరు అనుకోండి, మీరు ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని ఆ నీటిని తీసుకొని పట్టుకొని జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాసమహే చేసుకోవాలి. అలా కాదు, వాక్ సంబంధించి పెరగాలి. నేను ఎప్పుడు శ్లోకంలో చెప్తుంటాను, హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవదే తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహ. అది చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. సో మీరు ఇది చేసుకొని జాతక చక్రం ఇలా ఉంది అలా ఉంది ఏమీ భయపడకుండా మీరు అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే.